बोले जिंदा खुदा यीशु मसीह के చెప్పండి ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికే. ప్రార్థన. ప్రేమగల పరిశుద్ధుడు మా తండ్రి, మా రక్షణ యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన వందనాలు. శిలేం ప్రార్థన మందిరం నుంచి మీ ప్రేమను బట్టి, మీ దయను బట్టి పెద్ద గ్రామంలో మీ రాజ్య వార్త ప్రకటించిన కొరకే పురవీధుల్లోకి వెళ్తుంటుండగా మీరే తోడండి ప్రభా, సహాయం చేయండి. మార్గం మొత్తాన్ని మీరే సరళం చేయండి. మాకంటే ముందుగా దేవా మీరే కృప చూపించి, దయ చూపించి, మీ దేవదూతలు పంపించి మీ కావలసిన పద్ధతి అనుగ్రహించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. దేవా ఎవరైతే నిలబడుతున్నారో దాసు మీ సిలువ చట్టం మరుగుపరచవలసిందిగా ప్రార్థిస్తూ, పత్రికలు పంచుతుండగా తోడవలసిందిగా ప్రార్థిస్తూ, వ్యతిరేక పరిస్థితులన్నీ ప్రభు యేసుక్రీస్తు నామాన్ని బంధిస్తుంటుండగా మీరు ఎక్కడో చూపించి దయ చూపించి సహాయం చేసి మా పెంకుతను ప్రోక్షించి పరిశుద్ధపరచాల్సిందిగా ప్రార్థిస్తూ, ఘనత మహిమ స్తుతి ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ముందు సమయం గల స్థలం అప్పగిస్తే యేసయ్య పరిశుద్ధమైన నామమున స్తుతించి ఆరాధించి ప్రార్థించాడు కొంచెం తండ్రి, ఆమేన్. సిలువలో బలి అయినా దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు, విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు. ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకోంటి, ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకోంటి, కాదు కాదయ్యో నా పాప రుణమునకే, కాదు కాదయ్యో నా పాప రుణమునకే, సిలువలో బలి అయిన దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు, విలువైన నీ ప్రేమన్ వివరింతు చెప్పండి ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి.
జై.
ప్రియ పెద్ద గ్రామస్తులకు ప్రభు యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ఉదయకాల సమయంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మేము మీ మధ్యకు ఒక వాహనం తీసుకొని కొంతమంది చిన్నలు పెద్దలు మొదలుకొని కొన్ని చిన్న పత్రికలు తీసుకొని మీ మధ్యకు వస్తున్నాం. కారణం ఏమైనదనగా పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ రీతిగా సెలవిస్తా ఉన్నది. పరిశుద్ధ గ్రంథం బైబిలు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము,
చెప్పేటప్పుడు అందరు ఇక్కడే ఉండాలి, బండి పోయేటప్పుడు పంచుకుంటూ రావాలి.
నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరును పరలోక రాజ్యములోనికి చేరలేరని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చినారు. నిజమేనా? ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విధముగా ఆయనే మార్గమా, ఆయనే సత్యమా, ఆయనే జీవమా? మానవుడు అనేక విషయాలలో అంధకారములో, పాపములో దేవునికి దూరముగా పడి చెడిపోయి ఉన్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నాడు. వాక్యమై ఉన్న దేవుడు వాక్యాన్ని మన మధ్యకు పంపించి పరిశుద్ధ గ్రంథం బైబిల్ సర్వలోక మానవాళికి ఇచ్చి దాని ద్వారా ఎవరైతే పాపమనే అంధకారములు ఉంటున్నారో, చుట్టా బీడి సిగరెట్ అనే చిన్న అనే కాదు, ఈ పెద్ద పాపము, అనేక వ్యభిచార దొంగతనము అనే పాపము, ఆర్థికమైన పరిస్థితి అనేటువంటి ఇబ్బందులు, ఈ యొక్క అన్ని విషయాలలో మానవుడు దేవునికి దూరం అవుతూ వచ్చినాడు, అంధకారంలోనికి త్రోవబడుతూ వచ్చినాడు. ఈ యొక్క పరిశుద్ధుడైనటువంటి దేవుడిని చూడలేక దూరం అయిపోయినటువంటి ఈ మానవుడిని ప్రేమించినటువంటి ప్రేమమయుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో కన్యక గర్భమున జన్మించవలసిన పరిస్థితి వచ్చింది. నిజమేనా? యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్త, దేవాదేవుడు ఈ లోకంలో మానవాళిని ప్రేమించినాడా? ప్రేమించిన ప్రేమమయుడు సృష్టికర్త ఈ లోకానికి వచ్చినాడా? నిజమేనంటానికి క్రీస్తు శకం, క్రీస్తు పూర్వము మనం ఇప్పుడు చదువుకున్నటువంటి ఈరోజు క్యాలెండరు క్రీస్తు శకము 2023 సంవత్సరము డిసెంబరు 20వ తారీఖు మనం చెప్పుకోగలుగుతున్నాం. ఎవరి క్రీస్తు? ఆయనే లోకరక్షకుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే దేవాది దేవుడు, మానవాళిని ప్రేమించిన ప్రేమమయుడు. దేవుడు లోకాన్ని ప్రేమించినాడు, లోకంలో ఉన్న మానవులని ప్రేమించిన ప్రేమమయుడు. పాప పంకిలమైనటువంటి మానవుడిని పరిశుద్ధునిగా చేయడం కొరకు మన పితరులు నడిచినటువంటి అనేక మార్గాలు మనము మనలాగా నడిచిన వారమే. ఏమిటయా మార్గం అంటే, ఏమా మార్గాలు? మన ఇష్టానుసారమైన మార్గాలు మనం ఎన్నుకున్నాం. దోషాల నుంచి విడుదల విమోచన కలడు కొరకై కోడలను, ఎద్దులను, గొర్రెలను, మేకలను వధిస్తూ వచ్చినాం.
ఆటి రక్తము వలన పాప నివారణ జరగదని ఆపేసుకుంటూ వచ్చినాం. మరి పాప పంకిలని మానవుడు పరిశుద్ధిని ఎలా చూడగలడు? అందుకే దేవునికి మానవునికి మధ్యవర్తికి వచ్చినటువంటి క్రీస్తు యేసు అనే నరుడు, దేవాది దేవుడు మానవుడిగా జన్మించడానికి దేవాది దేవుడు ఇష్టపడుతూ వచ్చినాడు. భూమి మీదకి వచ్చినాడు, 33.5 సంవత్సరాలు జీవించినాడు. పాప భారం మొత్తం, జన్మకర్మ పాపాలు మొత్తం మానవాళి ఆయన మీద వేసుకొని సిలువలో రక్తం కారుస్తూ వచ్చినాడు. మూడు మృగ మీద వేలాడుతూ వచ్చినాడు. పాప మానవాళి మొత్తం పాప యొక్క ఆ మానవాళి మీద పాప భారం మొత్తం తొలగిస్తూ వచ్చినాడు. ఆయన మరణించినాడు, సమాధి చేయబడి తిరిగి లేచిన దేవాది దేవుడు, లోకంలో సృష్టికర్త. ఆయన మానవులు ప్రేమించిన ప్రేమమయుడు, మానవుల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మానవులను ప్రేమించి మానవుల కొరకు రక్తం కార్చిన దేవాదేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ దగ్గరకు వచ్చినాడు, నీ వీధికి వచ్చినాడు, సూక్ష్మంలో మోక్షం ఇవ్వడానికి వచ్చినాడు. మరి ఏం చేసే పనులు, ఎక్కడికి వెళ్ళాల్సిన పనుల, చిన్న పాపం, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ ఇరుకులో ఉన్నా, ఏ వ్యాధిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా చిన్న ప్రార్థన మన జీవితాల్లో మారుస్తాయి. చిన్న ప్రార్థన, యేసుక్రీస్తు ప్రభువును సృష్టికర్త, నాకు తెలియదు, నీ రక్తంతో నా పాపాన్ని కడుగు, నాకు మోక్షాన్ని దయచేయి. ఈ చిన్న ప్రార్థన మనలను మోక్షాన్ని చేర్చుద్ది, ఈ లోకంలో శాంతి సమాధానం ఇచ్చుద్ది. ఆయన వెలుగైన దేవుడు మన జీవితంలో అంధకారాన్ని తీసివేస్తాడు, చీకటిని పారదోలుతాడు. వెలుగైన దేవుడు వెలుగు మార్గంలో మనల్ని నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ చిన్న మాటలు నువ్వు నమ్మితే చాలు, నువ్వును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందుతారు. వెళ్ళబోయే ముందు మీ కొరకు మేము ప్రార్థన చేసి బయలుదేరుతాం. ప్రేమగల పరిశుద్ధ మా తండ్రి, మా రక్షణ యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన వందనాలు. చెప్పండి, మనల్ని దీవించి ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింపజేయండి ప్రభా. ముందుకెళ్తున్నా మీ గ్రామ ప్రజలను దీవించి ఆశీర్వదించండి. అనేకులు పనికి వెళ్తున్నారు, రాకపోకలను మీ కాపాడండి, మీ కాపుదలు మీ భద్రత అనుగ్రహించండి. పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి మంచి ఆరోగ్యాలు తెచ్చండి. ఈ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తూ, యేసు ప్రభువారి సృష్టికర్తను తెలుసుకోగలగట్లు సహాయం చేయాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చెప్పండి ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి, గ్రామాన్ని ప్రేమించిన ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి హల్లెలూయా, హల్లెలూయా.
ఏదో ఒకటి పాడు, మన ఇష్టం, ఆయన చెప్పేది లేదు. పాడు, నీకు నచ్చిన పాడు.
చూడు ఏదో.
ఇదిగో పాడు. యేసు యేసు ఎవరు?
మాట్లాడుకునేటప్పుడు దయచేసి మైక్ ఆఫ్ చేయండి, అందరూ వింటున్నారు.
ఆపే ఉంది మరి.
మనకై యేసు మరణించే.